నమస్కారం. మన రోజువారీ ఆహారంలో చాలా తీసుకునే కాని దాని విలువ ఎక్కువగా గుర్తించని ఒక ఆహార పదార్థం, అదే కొబ్బరి. ఇది రుచి మాత్రమే కాదు, శరీరానికి అవసరమైన అనేక పోషకాలు అందించే సహజ వరం. కొబ్బరిలో ఉన్న ముఖ్యమైన పోషకాలు potassium, iron, magnesium, vitamin C, ఈ ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు. ఈ పోషకాలు శరీరానికి సహజంగా శక్తిని అందించటంలో, జీర్ణక్రియ మెరుగుపరచటంలో, హైడ్రేషన్ ఇవ్వటంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఆరోగ్యకరమైన కొవ్వుల ప్రయోజనం. కొబ్బరిలోని కొవ్వులు మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్. ఇవి శరీరం త్వరగా శక్తిగా మార్చుకునేవి. హార్మోన్లను సమతుల్యం చేస్తాయనే క్లెయిమ్స్ ఉన్నా ఇవి పరిశోధనలో ఇంకా నిర్ధారణ దశలోనే ఉన్నాయి. అందుకే హార్మోన్ ట్రీట్మెంట్ అన్న భావనగా భావించకూడదు. కానీ ఆరోగ్యకరమైన కొవ్వులు మాత్రం మొత్తం శరీర బ్యాలెన్స్ను మెరుగుపరచటంలో సహాయం చేస్తాయి. నోటి ఆరోగ్యం. కొబ్బరిలో ఉన్న కొన్ని సహజ యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్యాటీ యాసిడ్లు నోటి శుభ్రతకు సహాయపడతాయి. అందుకే కొబ్బరి నూనెను ఆయిల్ పుల్లింగ్ కోసం కొంతమంది ఉపయోగిస్తారు. ఇది శతాబ్దాలుగా ఉన్న ఆయుర్వేద పద్ధతి. రోగనిరోధక శక్తికి సహాయం. కొబ్బరిలోని లారిక్ యాసిడ్ సహజ యాంటీమైక్రోబయల్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇవి శరీర రక్షణ వ్యవస్థను సపోర్ట్ చేయడంలో తోడ్పడతాయి. ఐరన్ మరియు మ్యాగ్నీషియం పాత్ర. కొబ్బరి పూర్తిగా రక్తహీనతను నయం చేయదు, కానీ అందులో కొంతమేర ఐరన్ ఉంటుంది. ఇది రోజువారీ ఆహారంలో భాగమైతే శరీరానికి సహజమైన సహాయం అందుతుంది. అలాగే మ్యాగ్నీషియం కండరాలకు రీలాక్స్ ఇచ్చే ఖనిజం. చిన్నపాటి నొప్పులు, అలసట సమయంలో కొబ్బరి తీసుకోవడం శరీరాన్ని శాంతపరుస్తుంది. కొబ్బరిలోని లారిక్ యాసిడ్ సహజ యాంటీ మైక్రోబయల్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇవి శరీర రక్షణ వ్యవస్థను సపోర్ట్ చేయటంలో తోడ్పడతాయి. ఎవరు తీసుకోవాలి? పిల్లలు, మహిళలు, పెద్దలు, ఆటగాళ్లు, హైడ్రేషన్ అవసరమున్నవారు. నోట్: ఈ సమాచారం జనరల్ వెల్నెస్ కోసమే. ఏదైనా ఆరోగ్య సమస్య కొనసాగితే డాక్టర్ను తప్పనిసరిగా సంప్రదించాలి. రోజులో కొద్దిగా కొబ్బరి, ముద్దగా, పాల రూపంలో లేదా నీటిగా ఆరోగ్యానికి మంచిదే. సహజ పోషకాలు మీ రోజువారీ జీవనశైలిని మెరుగుపరుస్తాయి. ఆరోగ్యంగా ఉండండి.